Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
సమస్యలు వచ్చినప్పుడు మనం ఫినేహాసులా ఉండగలుగుతున్నామా? ఈ వీడియోలో అసలు ఫినేహాసు ఎవరు, తన గురించి మొత్తం తెలుసుకుందాము. సంఘ పెద్దలుగా ఉండడం వల్ల ఎంతో చక్కని సేవ చేసే అవకాశాలు దొరుకుతాయి. అయితే వాళ్లకు సమస్యలు కూడా వస్తాయని దేవుని వాక్యం చెబుతోంది. కొన్నిసార్లు సంఘంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు వాళ్ళ విషయంలో పెద్దలు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు యెహోవా తరపున తీర్పు తీరుస్తారు. అంతేకాకుండా ఒక సంఘ పర్యవేక్షకుడు తనకు అప్పగింపబడిన ఒక నియామకానికి తాను అసలు సిద్ధంగా లేనని అనుకోవచ్చు. మోషే కూడా అలాగే అనుకుని తనకివ్వబడిన ఒక నియామకం గురించి వినయంగా ఫరో వద్దకు వెళ్ళుటకు నేను ఎంతటివాడను అని దేవుణ్ణి అడిగాడు. దేవుని ప్రజల మధ్య సమస్యలు వచ్చినప్పుడు వాటిని చక్కగా పరిష్కరించిన పెద్దల ఉదాహరణలు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన లేఖనాల్లో ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధాత్మ సహాయంతో నియమించబడే పెద్దలకు వాటిలో నుండే నిర్దేశం దొరుకుతుంది. ఉదాహరణకు ఎలియాజరు కుమారుడు అహరోను మనవడు అయిన ఫినేహాసు. వాళ్ళ తర్వాత ప్రధాన యాజకుడు ఫినేహాసే అయ్యాడు. ఆయన జీవితంలో జరిగిన మూడు సంఘటనల్లో ఆయన ధైర్యంతో, బుద్ధి వివేచనలతో, యెహోవాపై నమ్మకంతో సమస్యల్ని పరిష్కరించాడు. ఆ సంఘటనను పరిశీలిస్తే సంఘంలో సమస్యలు వచ్చినప్పుడు ఈ రోజుల్లో పెద్దలు కూడా అలా వ్యవహరించడం ఎంత ప్రాముఖ్యమో తెలుసుకోవచ్చు. ఇశ్రాయేలీలు మోయాబు మైదానాల్లో గుడారాలు వేసుకుని ఉన్నప్పుడు ఫినేహాసు యువకుడు. అప్పుడు ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారం చేయసాగారు. మీరు భోజనం చేసి వారి దేవతలను నమస్కరించిరి అని బైబిల్ చెబుతోంది. తప్పు చేసిన వాళ్ల మీదకు యెహోవా మరణకరమైన తెగులు రప్పించారు. ఇంకా వివరించి బైబిల్ ఇలా చెబుతుంది: ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దను ఏడ్చుచుండిన ఇశ్రాయేలీల సర్వసమాజము యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలీలలో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. ఈ యాజకుడైన ఫినేహాసు అప్పటికి యువకుడు. అయితే తప్పు చేసిన ఇశ్రాయేలీయుడు ఆరాధన విషయంలో దేవుని ప్రజలకు నాయకత్వం వహిస్తున్న ప్రధాని. ఆ సందర్భంలో ఫినేహాసు ఏం చేసుంటాడు? ఫినేహాసు మనుషులకు కాదు, యెహోవాకు భయపడ్డాడు. ఆయన వాళ్లను చూడగానే ఈట తీసుకుని వాళ్ళ వెనకాలే గుడారంలోకి వెళ్ళి ఒకేసారి వాళ్ళిద్దరినీ పొడిచేశాడు. అప్పటికప్పుడు నిర్ణయానికి వచ్చే విషయంలో ఫినేహాసు తీసుకున్న చొరవను, ఆయన చూపించిన ధైర్యాన్ని యెహోవా చూసి వెంటనే ఆ తెగులను ఆపేశారు. ఫినేహాస్కు ఒక ఆశీర్వాదం కూడా ఇచ్చారు. ఆయన వంశస్థులు నిత్యం యాజకులుగా సేవ చేస్తారని యెహోవా ఆయనతో నిబంధన చేశారు. యవ్వనస్తుడైన ఫినేహాసు ధైర్యంగా చర్య తీసుకున్నాడు. అయితే ఆయన యవ్వనంలో ఉండే దూకుడుతనంతో అలా ప్రవర్తించలేదు. మరో వార్త విన్నప్పుడు ఆయన బుద్ధి వివేచనాలు ఎలా చూపించాడో పరిశీలిద్దాము.
రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారు యొర్దాను నది దగ్గర ఒక బలిపీఠాన్ని కట్టారు. మిగతా ఇశ్రాయేలీలు దాని గురించి వినగానే అది అబద్ధ ఆరాధన కోసమే అనుకుని వాళ్లతో యుద్ధం చేయడానికి బయలుదేరారు. అప్పుడు ఫినెహాసు ఇశ్రాయేలీల ప్రధానులతో వెళ్లి బలిపీఠం కట్టిన వాళ్లతో ఆ విషయం గురించి జ్ఞానయుక్తంగా చర్చించాడు. నిజానికి యెహోవా సేవ కోసమే బలిపీఠం కట్టామని చెబుతూ వాళ్ళు అసలు విషయాన్ని వివరించారు. అలా ఫినెహాసు సమస్యను పరిష్కరించాడు. దేవుడు ఏర్పరచుకున్న ప్రజలకు ఫినెహాసు యాజకుడిగా సేవ చేశాడు. యువకుడిగా ఉన్నప్పుడే ఆయనకు చాలా ధైర్యం, బుద్ధి వివేచనాలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. అయితే ఆయనకు యెహోవా మీద నమ్మకం కూడా ఉంది. కాబట్టే తన ముందున్న సమస్యలను పరిష్కరించగలిగాడు. బెన్యామీను గోత్రానికి చెందిన గిబియాలోని ప్రజలకు ఒక లేవీయుని ఉపపత్నిని బలవంతం చేసి చంపేసినప్పుడు ఇతర గోత్రాల వాళ్ళు బెన్యామీనులతో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. అయితే యుద్ధానికి పోయే ముందు యెహోవా సహాయం కోసం ప్రార్థించారు. కానీ వాళ్ళు రెండుసార్లు ఓడిపోయారు. ఎంతోమంది చనిపోయారు. దేవుడు తమ ప్రార్థనలు వినడం లేదని, బెన్యామీనీయుల మీదకి తాము యుద్ధానికి వెళ్లడాన్ని యెహోవా ఆమోదించడం లేదని ఇతర గోత్రాల వాళ్ళు అనుకున్నారు. అప్పటికి ఇశ్రాయేలీలకు ప్రధాన యాజకునిగా సేవ చేస్తున్న ఫినెహాసు గట్టి విశ్వాసంతో మళ్లీ రంగంలోనికి దిగాడు. మా సహోదరులైన బెన్యామీనీయులతో మరలా యుద్ధమునకు పోదుమా, మానుదమా అని ఫినెహాసు యెహోవాకు ప్రార్థన చేశాడు. దానికి సమాధానంగా యెహోవా బెన్యామీనీయులను వాళ్ళ చేతికి అప్పగించారు. గిబియా సమూలంగా నాశనమైపోయింది.
ప్రాచీన ఇశ్రాయేలులో ఫినెహాసుకు ఎన్నో బరువైన బాధ్యతలు ఉండేవి. అయినా ఆయన ధైర్యంతో, బుద్ధి వివేచనలతో, యెహోవాపై నమ్మకంతో సమస్యల్ని సమర్థవంతంగా పరిష్కరించగలిగాడు. దేవుని సంఘం విషయంలో ఫినెహాసు చూపించిన శ్రద్ధను యెహోవా ఆమోదించారు. దాదాపు వెయ్యి సంవత్సరాల తరువాత ఎజ్రా ఇలా రాయడానికి ప్రేరేపింపబడ్డాడు. ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు మునుపు వారి మీద అధికారి అయి ఉండెను, యెహోవా అతనితో కూడా నుండెను అని మొదటి దినవృత్తాంతములు తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనంలో ఉంది. ఈ రోజుల్లో దేవుని ప్రజల మధ్య నాయకత్వం వహిస్తున్న పెద్దలందరి విషయంలో, అలాగే ఆయనను నమ్మకంగా సేవిస్తున్న క్రైస్తవులందరి విషయంలో ఆ మాటలు నిజమవునుగాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.